హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మనం బ్లౌజ్ హెమ్మింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఇలా రెండు వరుసలు దారం పెట్టాలి. కింద ఒక్క సైడ్కి అయితే ఇంకోండి ఇలా చేసి ఇలా ముడి పెట్టుకోవాలి. దాని తర్వాతనైతే ఇంకోండి బ్లౌజ్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే ఇక్కడ 2 టైమ్స్ అయితే కుచ్చాలండి, లేకపోతే 1 టైం తీస్తే ఊడిపోద్ది అన్నమాట. ఇలా చేసిన తర్వాతనైతే ఇదిగోండి ఇలా చేయండి. ఒక 3-4 టైమ్స్ తీసేసిన తర్వాతనైతే దీన్ని మళ్ళీ ఇదిగోండి అంతా ఇలా ఎగ్గేయండి. ఇలా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే ఇలా పెట్టేసుకొని ఇగో దీనికి ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఒక 3-4 టైమ్స్ వేయాలి లాస్ట్కి, లేకపోతేనైతే ఊడిపోతుంది కదా. ఇలా చేసిన తర్వాతనైతే అంతే అండి, ఇలా ఉంటుంది. కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం హుక్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ బ్లౌజ్ ఉంది కదా, ఇలా హుక్స్ పెట్టుకోవాలి. ఈ హోల్లో నుంచి అయితే ఫస్ట్ గుచ్చాలి. ఇలా ఒక 4 టైమ్స్ తీయాలి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇటు సైడ్ హోల్లో నుంచి వచ్చాలి 4 టైమ్స్. తర్వాత ఇదిగోండి పైన ఇక్కడ గుచ్చాలి. ఇలా ఇలా అంటే దీంట్లోకి వెళ్ళి ఇలా పెడుతూ ఇలా కుట్టండి. ఇలా ఒక 3 టైమ్స్ వేయండి. తర్వాత ఇలా దీనికి ఇలా పెడుతూ ఇలా మలకేయండి. అప్పుడే హుక్స్ ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఇంకా ఇలా వేసిన తర్వాతనైతే ఇవన్నీ పైన ఇలా కూర్చోండి, ఇలా వేస్తూ ఇలా కూర్చోండి. అంతే అండి. హుక్స్ అయితే చాలా ఈజీగా ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజులకి కాజాలు ఎలా కట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ 4 లైన్స్ పెట్టుకోండి దారం, ఇట్లా మొత్తం 8 లైన్స్ వస్తుంది. కింద ఇలా మూడేసుకోండి. తర్వాత అయితే ఇలా కింది నుంచి పైకి కుచ్చాలి. ఇవ్వండి ఒక 3 టైమ్స్ వేసుకోండి.
ఇదిగోండి, 3 టైమ్స్ అయిపోయిన తర్వాత అయితే లాస్ట్కి ఇలా పైన తీసేసుకొని ఇది ఉంది కదా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ఇలా సూది పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇలా ఎగ్గి ఇగో ఇలా చేయాలి. ఇలా మలకబడుతుంది అన్నమాట. ఇవన్నీ ఇలానే చేసుకోవాలి దగ్గర దగ్గర. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా కిందికి తీసుకుందాం. కింద తర్వాతనైతే ఇగో ఇలా చేసుకొని ఒక 2 టైమ్స్ అయితే ఇలా మలకలు వేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వేసుకుంటేనే ఇది ఆగుతుంది, లేకుంటే ఊడిపోద్ది అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఇగో ఇలా వస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.